మాయాద్వీపం 5వ భాగం. అడుగులో అడుగు వేసుకుంటూ గుహలోపలికి అడుగుపెట్టిన విజయసింహుడు అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి స్థానువై అలాగే నిలబడిపోయాడు. చేతిలోని కాగడ కిందకి జారి పడిపోయింది. ఆ కాగడ వెలుతుర్లో విజయసింహుడికి తన గుర్రం కనిపించింది. అది విజయసింహుడిని చూడగానే కళ్ళ వెంట కన్నీరు కార్చసాగింది. కాని అది ఒక భయంకర రాక్షసి నోటి ముందు ఉంది. ఆ రాక్షసి తన గుర్రాన్ని తినబోతుందని అర్థమైన విజయసింహుడు పట్టరాని ఆవేశంతో తన గుర్రాన్ని కాపాడాలని కత్తి జులిపించాడు. మెరుపు వేగంతో ముందుకు దూకాడు. ఆ రాక్షసి గుర్రాన్ని వదలకుండా చేయి ముందుకు సాచి విజయసింహుడి చేతిలోని కత్తిని లాక్కుని మాయం చేసింది. సింహాన్ని వట్టి చేతులతో ఎదిరించి పోరాడే వీరుడు విజయసింహుడు ఆ రాక్షసి మీదకు లంఘించాడు. గుర్రాన్ని ఎలాగైనా కాపాడాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఆ రాక్షసితో హోరాహోరీ పోరాడసాగాడు. కానీ గుర్రాన్ని రక్షించుకోలేకపోయాడు. ఆ రాక్షసి మాయముందు విజయసింహుడి పరాక్రమం తాత్కాలికంగా పక్కకు తప్పుకుంది. రక్తసిక్తమైన దుస్తులతో అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. తెల్లవారింది. కాంబోజ రాజ్యంలో గగ్గోలు మొదలైంది. తమ తమ పాడి సంపద, పశు సంపద అప్పటికే సమూలంగా తుడిచిపెట్టుకుపోవడంతో ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. అందరూ కలిసి రాజ్యంలో అల్లకల్లోలం సృష్టించసాగారు. మరికొందరు కాకుల కొండకు చేరుకుని ఆ కొండల్లో గాలించసాగారు. అలా గాలిస్తున్న సమయంలో కొంతమందికి అల్లంత దూరాన అప్పుడే ఆరిపోయినట్టున్న కాగడ కనిపించింది. జనసంచారం లేని ఆ కొండల్లోకి కాగడ ఎలా వచ్చిందో వారికి అర్థం కాలేదు. వెంటనే అక్కడున్న కొండ ప్రదేశాన్ని జాగ్రత్తగా అంగుళం కూడా వదలకుండా గాలించడం మొదలుపెట్టారు. అక్కడే ఉన్న గుహలోకి ప్రవేశించిన కొందరికి విజయసింహుడు రక్తసిక్తమైన దుస్తులతో పడి ఉండటం గమనించారు. అంతేకాదు, ఆ గుహలో కొద్ది ముందుకు దూరంలో గుట్టలు గుట్టలుగా ఎముకలు పడి ఉన్నాయి. అది చూసి నివ్వెరపోయిన అందరూ విజయసింహుడే తమ తమ పాడిని పశువులను ఈ కొండ గుహలోకి తెచ్చుకుని భక్షించాడని భావించారు. విజయసింహుడిని తాళ్లతో బంధించసాగారు. ఆ గలాబాకు మెలకువ వచ్చిన విజయసింహుడు నన్నెందుకు బంధించారు అని అడిగాడు. అందుకు వారందరూ ఏమీ సమాధానం ఇవ్వకుండానే రాజకోటకు తీసుకెళ్లసాగారు. ఏం జరుగుతుందో చూద్దామని అనుకున్న విజయసింహుడు మాత్రం ఏమాత్రం ప్రతిఘటించకుండా వారి వెంట మౌనంగా బయలుదేరాడు. అతడికి తన గుర్రం తనను చూసి కన్నీరు కార్చడమే మనసులో మెలిపెడుతూ ఉంది. ఎలాగైనా ఆ రాక్షసి అంతు చూడాలని నిశ్చయించుకున్నాడు.
వెళ్తున్న దారిలో లాగవంగ మాయా ఉంగరాన్ని తన కుడి చేతికి ధరించాడు. తనను బంధించిన వారందరూ కోలాహలంగా తీసుకెళ్లి మహారాజు ఎదుట ప్రవేశపెట్టారు. విజయసింహుడిని చూసి ఆశ్చర్యపోయిన మహారాజు, ఈ యువకుడు ఎవరు అని అడగ్గానే అందరూ కలిసి తమకు విజయసింహుడు ఎక్కడ ఎలా దొరికాడో వివరించారు. మహారాజు పర్వతవర్మ, ఇతడిని తీసుకెళ్లి చెరసాల్లో బంధించండి. విచారణలో నిజనిజాలు తేలే వరకు కాపలా భటులు అప్రమత్తంగా ఉండండి అని ఆదేశాలు జారీ చేశాడు. సభ చాలించాడు. మహారాజు ఆదేశాలు విన్న జనులందరూ ఇక రాజుగారే అన్ని విషయాలు చూసుకుంటారని తృప్తి చెంది అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఏం జరుగుతోందో చూడాలనుకున్న విజయసింహుడు మారు మాట్లాడకుండా భటుల వెంట వెళ్ళాడు. చెరసాల్లో ఉన్న విజయసింహుడికి తన వద్ద ఉన్న మాయా ఉంగరం ధరించి ఆ రాక్షసి నిజస్వరూపం ఏమిటో తెలుసుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో చెరసాల తలుపులు కిర్రుమంటూ తెరుచుకున్నాయి. లోపలికి ఎవరో వస్తున్నారని అనుకుంటూ అప్రమత్తుడయ్యాడు విజయసింహుడు. కుండలిని రాజ్యంలోని పసిపిల్లలందరూ దాదాపుగా మాయమైపోయారు. పిల్లల కోసం శోకాలు పెడుతున్న తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియని అయోమయంలో ఉన్నారు. మహారాజు తమ రాకుమారుడు విజయసింహుడు తమ పిల్లలను ప్రాణాలతో తిరిగి తీసుకొస్తాడని నమ్మకం వారిలో అడుగంటింది. ఎంతో కట్టుదిట్టమైన కాపలా ఏర్పాటు చేసినా కూడా పిల్లలను ఎవరు మాయం చేస్తున్నారో ఎవరూ కనిపెట్టలేకపోయారు. మహారాజు సంగ్రామసింహుడికి రాజ్యంలో శాంతి భద్రతల రక్షణ పెను సవాలుగా మారింది. ప్రజల్లో వెల్లువెత్తుతున్న ఆగ్రహావేశాలకు ఎవరూ అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరొక సమస్య మహారాజును కలవరానికి, ఆందోళనకు గురిచేసింది. ఏదో మాయాశక్తి రాజ్యంలో ప్రవేశించిందని, ఆ మాయాశక్తి క్రమంగా రాజ్యంలో అందర్నీ బలి తీసుకుంటుందని పుకార్లు వదంతులు వ్యాపించసాగాయి. అప్పటికే తమ తమ పిల్లలు మాయం కావడాన్ని జీర్ణించుకోలేని కుండలిని ప్రజలు ఈ పుకార్లను, వదంతులను నమ్మడం ఆరంభించారు. తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతకడం ఆరంభించారు. పంటలు ఎండిపోయి పచ్చని పొలాలు బీడువారిపోయాయి. కుండలిని రాజ్యం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోవడం మొదలైంది. ఈ పరిస్థితులన్నీ చూస్తున్న సంగ్రామసింహుడు మంచం పట్టాడు. రాజ్య వ్యవహారాలన్నీ మహామంత్రి అభయవర్మ తన భుజస్కంధాలపై వేసుకుని విజయసింహుడి రాక కోసం ఎదురుచూడసాగాడు. చిన్నతనం నుండి తాను చూసిన విజయసింహుడు ఈ జటిలమైన సమస్యను తప్పకుండా ఛేదిస్తాడని, రాజ్యాన్ని మునుపటిలా తయారు చేస్తాడని బలంగా నమ్మాడు అభయవర్మ.
చెరసాల తలుపులు కిర్రుమని తెరుచుకోగానే వచ్చిందెవరా అని పరికించాడు విజయసింహుడు. వచ్చిన వ్యక్తిని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయాడు. ఆ వచ్చింది కాంబోజ మహారాజు పర్వతవర్మ. లేచి నిలబడ్డాడు. మహారాజా, మీరిక్కడా అంటూ ఆర్దోక్తిలో ఆగిపోయాడు. విజయసింహుడిని చూసి పర్వతవర్మ, కుమారా, నువ్వు ఏ దేశ రాకుమారుడవు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడగ్గానే ఆశ్చర్యపోయాడు విజయసింహుడు. ఒకసారి తనను తాను నకశిక పర్యంతం చూసుకున్నాడు. రక్తసిక్తమై నలిగిన దుస్తులు, వడలిపోయిన వదనమే కదా అనుకుంటూ ఉండగా పర్వతవర్మ చిరునవ్వు నవ్వాడు. కుమారా, నీవు ధరించిన దుస్తులు ప్రస్తుత నీ పరిస్థితిని తెలియచేస్తున్నాయి. కానీ నీ వదనంలో ఉట్టిపడే రాజసం, నీ ఒక మహావీరుడవని సూచించే నీ బలిష్టమైన చేతులు, ఇప్పుడు నీవు నిలబడ్డ విధానం నీ ఒక రాజు అని చెప్పకనే చెప్తున్నాయని పలికాడు. మహారాజు సూక్ష్మ పరిశీలనకు వినయంగా నమస్కరించాడు విజయసింహుడు. అదే సమయంలో తనను బంధించిన తాళ్లు అతనికి అడ్డం పడ్డాయి. వాటిని చూసిన పర్వతవర్మ ఆ బంధాలను స్వయంగా విప్పదీసి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. తనను చెరసాలలో వేయమని చెప్పిన మహారాజే ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నాడో అర్థం కాక విజయసింహుడి వదనంలో ప్రశ్నార్థకం పొడసూపింది. అది పసిగట్టిన వాడిలా పర్వతవర్మ ఇలా చెప్పసాగాడు. గత కొద్ది రోజులుగా మా దేశంలో కొన్ని వింత సంఘటనలు జరుగుతున్నాయి అంటూ ప్రతి అమావాస్యకు ఏదో మాయాశక్తి పాడి సంపదను మాయం చేయడం మొదలుకొని జరిగినవన్నీ వివరించాడు పర్వతవర్మ. ఆవేశంలో ఉన్న ప్రజలకు నువ్వు రక్తసిక్తమైన దుస్తులో కనిపించావు. అంతేకాకుండా కాకులకొండ గుహలో గుట్టలు గుట్టలుగా ఎముకలు కనిపించడంతో నిన్నే ఆ మాయావి అనుకున్నారు ప్రజలు. అందుకే బంధించారు. వాళ్ళ ఆవేశానికి అడ్డుకట్ట వేయడానికే నిన్ను ఇలా బంధించాల్సి వచ్చింది. నన్ను క్షమించు కుమారా అని అడిగాడు మహారాజు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. మాయాద్వీపం.